Anganwadi workers and helpers association A I T U C అనుబంధం రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు. ఈరోజు విజయవాడ గొల్లపూడి ఏఐటీసీ ఆఫీస్ నందు రాష్ట్ర నలుమూలల నుంచి అంగన్వాడీ నాయకులతో రాష్ట్ర సమితి సమావేశం నిర్వహించబడతా ఉంది. ఈ సమావేశం యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వంలో మేము చేసినటువంటి సమ్మెకు తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా మద్దతు ఇచ్చింది. ఆ రోజు మీ గొంతెమ్మ కోరికలు కాదు, ఈ న్యాయమైన కోరికలు అని చెప్పేసి ప్రతి టెంట్ వద్దకు వచ్చి ఈ తెలుగుదేశం నాయకులు చెప్పడం జరిగింది. ఆ కోరికలన్నింటినీ కూడా, మా సమస్యలన్నింటినీ కూడా ఈరోజు పరిష్కారం దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఒక సమావేశంలో తీర్మానం చేయాలని చెప్పేసి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ ధరలకు అనుగుణంగా వేతనాలు వెంటనే వేతనాల పెంపు ప్రకటన అనేది చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా రాజకీయ వేధింపులు, ఈరోజు కింది స్థాయిలో విపరీతంగా రాజకీయ వేధింపులు ఉన్నాయి. ఓ పక్క పైన ప్రభుత్వం ఏమో ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్తా ఉంది, మాకు కక్ష కక్ష సాధింపు ధోరణి లేదు ఈ ప్రభుత్వానికి అని చెప్తా ఉంది. కానీ కింది స్థాయిలో మాత్రం అంగన్వాడీ కార్యకర్తలు మీరు మీరు గతంలో మీరు వైసీపీ వాళ్ళకు ఫోన్ చేశారు, మీ ఆయన వైసీపీలో ఉన్నాడు అనేటువంటి ఒత్తిళ్లతో చాలా వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇప్పటికే అనేక అనేక చోట్ల రాజీనామాలు కూడా చేయడం జరిగింది అంగన్వాడీ కార్యకర్తలు వీళ్ళ తెలుగుదేశం నాయకుల ఒత్తిళ్లను తట్టుకోలేక. ఇది వెంటనే అగ్రనాయకత్వము నివారించాల్సిన అవసరం ఉంది, లేదంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇంతకుముందు చెప్పిన వాటికి మాటలకు చేతలకు పొంతన లేకుండా ఉంది, దాన్ని సరి సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. సంక్షేమ పథకాలు కూడా అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ కూడా వర్తింపజేయాలి. ఈరోజు బయట ఉన్నటువంటి పెన్షన్లు, వికలాంగులు, వృద్ధాప్య పెన్షన్లు ఎట్లయితే మాట నిలబెట్టుకున్నారో అదేవిధంగా మాకు కూడా అన్ని సంక్షేమ పథకాలు కూడా వర్తించే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి యాప్లన్నీ కూడా తగ్గించి, ఇందాక మా నాయకులు చెప్పినట్టు పని భారం కూడా తగ్గించాలని చెప్పేసి వీటి డిమాండ్ల పైన మేము ఈరోజు సమావేశం నిర్వహించాము.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మా లీడర్స్ అన్ని కూడా అన్ని మాట్లాడారు. ముఖ్యంగా నేను ఒక ముఖ్యమైన విషయం తెలియదలుచుకున్నాను. ఇది కేంద్ర ప్రభుత్వ కేంద్రానికి సంబంధించిన స్కీమ్. అన్ని రాష్ట్రాల్లోనూ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, టీచర్లు పనిచేస్తున్నారు. అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడు సార్లుగా అంటే పదహైదు సంవత్సరాలు అవుతా ఉంది వచ్చి, ఇంతవరకు కూడా కింద స్థాయిలో అనే అందరూ మహిళలు పనిచేస్తున్న ఈ స్కీమ్లో ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి పెంచిన దాఖలా లేవు. రెండింటికి రాష్ట్ర ప్రభుత్వానికి పనిచేస్తున్నాం, కేంద్రం ఇచ్చిన స్కీమ్స్ అన్నీ కూడా మేము ప్రభుత్వ ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఈ ఈ ఐదేళ్ల లోపల మాకు మమ్మల్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా అన్నా గుర్తించాలి, లేదా కేంద్ర ప్రభుత్వం మాకు జీతాలు పెంచాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో మేము పనిచేస్తున్నామో, ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయో, గ్రాడ్యుయేటీ కానీ అన్నీ కూడా రాష్ట్రం కాదు, ఈ రాష్ట్రమే కాదు, ప్రతి రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లందరికీ కూడా వర్తింపజేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లు ఈ రోజు చేరిన వాళ్ళకి ఒక జీతం ఉంది, పదహైదు ఇరవై ఏళ్ళు పనిచేస్తున్న వాళ్ళకి కూడా ఒకే జీతం ఉంది. మేము సర్వీస్ని బట్టి జీతాలు కూడా పెంచాలని, అదేవిధంగా ప్రమోషన్స్ కూడా రాజకీయ ఒత్తిడి లేకుండా ప్రతి ఒక్కటి కూడా నిర్వహించాలనేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సమ్మె కాలంలో చాలామంది చనిపోయారు. వాళ్ళందరికీ కూడా కుటుంబాలకి వాళ్ళకి మట్టి ఖర్చుల డబ్బులు కానీ వాళ్ళకి ఒకరికి ఉద్యోగ భద్రతను కల్పించాలి. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్ని గ్రేడ్ ఫోర్ ఉద్యోగులుగా, గ్రేడ్ త్రీ ఉద్యోగులుగా గుర్తించాలి. అంతవరకు ఏ ప్రభుత్వ స్కీములు, సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు వర్తింప చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాం.